మొక్క ఎండ, వాన, గాలి అన్నీ తట్టుకుని ఎత్తుకు ఎదిగి చల్లని గాలినిస్తుంది, సేద తీరుస్తుంది, ఆకలి పంటవుతుంది. అదే మొక్కను మొగ్గ దశలోనే తుడిమేస్తే ప్రశ్నే ఉత్పన్నం కాదు. అలా తప్పించుకుని పైకి ఎత్తెదిగిన చెట్టే. ఈ చెట్టు ఎంత గట్టిదైనా కూడా ప్రకృతి ప్రళయానికి వేర్లతో సహా ఆత్మార్పణ చేస్తుంది సగర్వంగా. కానీ కృత్రిమ వైపరీత్యానికి ఎంత పెద్దటి వృక్షమైనా, ఎంత పెద్ద గట్టి మానైనా చిన్న రంపం కోతకు తెగిపడక మానదు. నువ్వు ఎన్ని మొక్కులు మొక్కినా అది నీకు చిక్కదు, దక్కదు. వాయకోతలు తప్పదు బామ్మ. ఇచ్చుకున్నావమ్మా వాయనం, పుచ్చుకున్నావమ్మా వాయనం. ఆ, ఇచ్చానమ్మా వాయనం. ఇది హైడ్రాలిక్ నరఘోష. అడవులను మొత్తం అమాంతం మింగే అంబానీ, అదానీ పేరిట మోడీ, షా మంత్రాలకు చింతకాయలై రాలుతున్నాయి. గప్చిప్ ఆదివాసి, గప్చిప్ అర్ధరాత్రి రెపరెపల నోటు, నోరు మూత. అప్పుడు మాత్రమే పోతా వలస అధికార బోసిమూతి తాత దొంగ నీ మనవడై.